ఈసారి గెలుపు అనేది అంత ఈజీ కాదు ఇటు వైసీపీకి సంబంధించిన కొన్ని స్థానాలకి. ఇందులో విశాఖ ఎంపీ సీటు ఈసారి వైసీపీకి దక్కుతుందా లేదా అనే దాని మీద కొన్ని ఈక్వేషన్స్, కొన్ని క్యాలిక్యులేషన్స్ కష్టమనే చెబుతున్నాయి. ఎందుకంటే ఒక టఫ్ ఫైట్ అయితే ఈసారి విశాఖ ఎంపీ సీటుకి సంబంధించి ఉంటుంది అనేది. ఎందుకంటే మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఈ విశాఖ పార్లమెంటు స్థానానికి సంబంధించి, ఎందుకంటే ప్రతి పార్లమెంట్ సీటును ఒక జిల్లాగా మార్చేశారు కాబట్టి విశాఖ లోక్సభ పరిధిలోకి ఎక్కువ శాతం పట్టణ ప్రాంతాలు వచ్చేసాయి. గ్రామీణ ప్రాంతం అంటే ఎస్కోటలో కొంత భాగం అటు భీమిలీకి అలాగే ఇటు ఆనందపురం మండలాల్లో వర్తిస్తాయి కాబట్టి దీనికి 100కి 80% కంప్లీట్గా అర్బన్ ఏరియా ఉంది. అర్బన్ ఏరియా అంటే ఖచ్చితంగా వాటర్లో ఒక రకమైన చైతన్యం ఉంటుంది. వాళ్ళు ప్రతి 5 ఏళ్లకోసారి పాలన లేదంటే ప్రభుత్వం మారాలనే కోరుకుంటుంటారు కాబట్టి వాళ్ళు ఈ సంక్షేమ పథకాలని, ఈ లెక్కల్ని, ఇంటింటికి పింఛన్ని, డోర్ డెలివరీని వీటిని పెద్దగా పట్టించుకోరు అనేది. ఎందుకంటే అక్షరాస్యత శాతం ఏకంగా 50% పైగా ఉంది ఇక్కడ. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఈ సంవత్సరం జనవరి 22న కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన గణాంకాల ప్రకారం చూసుకుంటే విశాఖ ఎంపీ సీట్లో మొత్తం 1941 పోలింగ్ కేంద్రాలు పరిధిలో మొత్తం ఓటర్ల సంఖ్య 19,42,593 మంది ఉన్నారు. అంటే ఓటర్ల పరంగా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక వీళ్ళలో పురుష ఓటర్లు 9,60,000 మంది ఉన్నారు. మహిళా ఓటర్లు చూసుకుంటే కనుక వాళ్ళు కూడా 9,82,000 మంది ఇలాగే ఉన్నారు. ఇంకా థర్డ్ జెండర్ కూడా ఉన్నారు. ఈ లెక్కలన్నీ చూసుకుంటున్న నేపథ్యంలో అలాగే 2019లో జరిగిన ఓటు పర్సెంట్ అప్పుడు ఎన్నికల పోలింగ్లో 67.4% పోలింగ్ అయింది. అప్పుడు వైసీపీకి 4,36,906 ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ కూడా 4 లక్షల చిల్లర ఓట్లు అయితే తెచ్చుకుంది. మూడో స్థానంలో అప్పుడు లక్ష్మీనారాయణ గారు పోటీ చేశారు కదా, ఆయన కూడా 2,88,000 ఓట్లు అయితే తెచ్చుకున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం జరగబోతోంది అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే అక్కడ వైసీపీ హవా బలంగా ఉన్నా సరే విశాఖ ఎంపీ పరిధిలో మాత్రం పెద్దగా ప్రభావం అయితే చూపించే అవకాశం ఉండదని చెప్తున్నారు. 2019 తర్వాత ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందనే దాని మీద ఆధారపడి ఉంటుందా అంటే అక్కడ పెద్ద అయితే ఏం కనిపించలేదు అనేది. ఎందుకంటే వైసీపీ గతంలో వచ్చిన ఓటు బ్యాంకును నిలబెట్టుకుంటుందా లేదా, లేదంటే అంతకుమించి పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తుందా అంటే మాత్రం మిగిలిన నియోజకవర్గాల్లో చెప్పొచ్చు, కానీ విశాఖలో అయితే మాత్రం అది అసాధ్యమే. ఒక రకంగా విశాఖలో ఎంపీ సీటు గెలుచుకోవడం వైసీపీకి ఈసారి ఒక పెను సవాలే అంటున్నాయి తాజాగా ఈ కొత్త లెక్కలు, కొత్త గణాంకాలు.